పార్లమెంట్లో మీరు అనేక సమస్యలు ప్రస్తావించారు. కూటమి అధికారంలోకి వస్తే అసెంబ్లీలో ఏ విధమైనటువంటి సమస్యలు పరిష్కారానికి మీరు చొరవ చూపిస్తారు?
అంటే అసలు ఈ ముఖ్యమంత్రి పోవటమే రాష్ట్రానికి ఒక పెద్ద పరిష్కారం ముందు. ఆ తర్వాత పరిష్కరించవలసినవి చాలా ఉన్నాయి. ఎందుకంటే బంగారు లాంటి రాష్ట్రాన్ని కుక్కలు చెప్పిన విస్తరి చేశాడు ఇతను. అవన్నీ మళ్ళీ అతుకులు వేసుకుంటూ ఒక పక్క amaravati ని పునర్నిర్మించాలి, పోలవరం మళ్ళీ రీస్టార్ట్ చేయాలి. 5 సంవత్సరాలు ఎక్కడేసిన కొంగలు అక్కడే ఉంది. ఈ అన్నిటితో పాటు అభివృద్ధి జరగాలి. ఎందుకంటే సంక్షేమం చాలా పథకాలు ముఖ్యమంత్రి గారు కూడా, సారీ chandrababu naidu గారు కాబోయే ముఖ్యమంత్రి గారు కూడా అనౌన్స్ చేశారు, సూపర్ 6. ఇవన్నీ జరగాలి అంటే అభివృద్ధి సైమల్టేనియస్గా వాయు వేగంతో జరగాలి. సో క్షణం కూడా రెస్ట్ తీసుకోని వ్యక్తి కాబట్టి chandrababu naidu గారు, ఆయన టీము తప్పకుండా బిగ్ టాస్క్. అదేమి నల్లేరు మీద నడక కాదు. ఇప్పుడు ప్రభుత్వాన్ని నడపడం అనేది ముళ్ళ మీద నడకే. కానీ ఆ నడిపించగలిగే నాయకుడు ఉండటం అదృష్టం. డెఫినెట్గా రాబోయే డెఫినెట్గా మంచి రోజులని నేను ధైర్యంగా చెప్పగలను. సమస్యలు అయితే బోల్డ్ చెప్పుకోవాలంటే మనకు రోజులు సరిపోవు, కానీ మరి సార్ట్అవుట్ చేసుకోవాలి.
151 సీట్లు వస్తాయని చెప్పి ఆయన అమెరికా వెళ్ళారు. ఇక్కడేమో మంత్రి బొత్స సత్యనారాయణ అందరూ కూడా ముహూర్తం తీసిన తర్వాత ప్లేస్లు వెతుకుతారు ప్రమాణ స్వీకారానికి.
వాళ్ళు ఐడెంటిఫై కూడా చేశారు, మీకు తెలీదా? వైజాగ్ పిచ్చి హాస్పిటల్లో పెట్టుకుంటున్నారు, మెంటల్ హాస్పిటల్లో పెట్టుకుంటున్నారు. ఒక మాక్ స్వేరింగ్ ఇన్ సెరమనీ జరగబోయేది అదే. ఖచ్చితంగా పెద్ద మెజారిటీతో chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. 125 స్థానాలకి తగ్గవు కూటమి. ఆ తర్వాత ఆ ఓటింగ్ ట్రెండ్ దాన్ని బట్టి ఎగ్జాక్ట్గా బాక్సుల్లో ఏముందో మనం చెప్పలేం. ఖచ్చితంగా 125కి అయితే తగ్గదు. మరి ఆ పైన పై వాళ్ళదే.
ప్రతి ఒక్కరు కూడా 120 నుంచి 130 వస్తుందని బహిరంగంగా చెప్తున్నారు. అంటే పార్టీలకు అతీతంగా తటస్థులు కూడా. అంత పరిస్థితి కారణం, ఆ పరిస్థితి కారణం మొత్తం కూడా జగనే అంటారా?
వైసీపీ వాళ్ళు కూడా బెట్టింగ్లు వేసుకుంటున్నారుగా.
మళ్ళీ సీఎం chandrababu naidu కావడానికి పూర్తి స్థాయిలో జగనే కారణం అంటారా?
భస్మాసురుడు అతను మంచి అవకాశం ఇచ్చారు, బట్ అతని నెత్తి మీద ఎవడో చేపెట్టలా, అతనే చేపెట్టుకున్నాడు.
సార్, ఇప్పుడు అసెంబ్లీలో డైరెక్ట్గా మీరు జగన్ ఎదుర్కోబోతున్నారు. మీరు అసెంబ్లీలో అడుగు పెడతారు అంటే ప్రతిపక్షం కింద వస్తారు కదా సార్,
అసలు రాడండి అతను అసెంబ్లీకి, నెగ్గుతాడు కానీ రాడు, ఎంటర్ అవ్వడు. మీరు చూసుకోండి కావాలంటే.
ఏంటారు సార్? అంటే మీరు ఈ సోషల్ మీడియాగా మీరు అతనిపై అంటే అటాక్ చేసేవారు సార్. ఇప్పుడు డైరెక్ట్గా అటాక్ చేయడానికి అవకాశం వచ్చింది మీకు.
ఎట్లాకంటే మేము వాళ్ళకిలాగా మీద పడి కొడతామో ఏంటి, మాటలతో ఉంటుంది డెఫినెట్గా.
అంటే మాటలతో సార్, మాటలతో. Yes sir,
but అతనిలాగా నీచంగా కొట్టడాలు, కొట్టించటాలు, చంపటాలు
మాటలతో సార్.
ఇలాంటివి ఉండవు.
అవును సార్,
మాటలతో అంటే
మాటలతో సంధించడానికి అవకాశం ఉంది కదా సార్ మీకు?
అసలు అతను రాడంటే అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు రాడు. ఆయన ఎమ్మెల్యేగా నెగ్గుతాడు, కానీ అసెంబ్లీకి ఆయన రాడు. మీరు రాసి పెట్టుకోండి. ఎలా నేను ఇదేదన్నా ఆయన చూస్తే ప్రెస్టేజ్గా పూట వస్తాడేమో నాకు తెలియదు, కానీ అదర్వైజ్ రాడు ఖచ్చితంగా. అసలు ఎన్ని అన్యాయాలండి అతను చేసింది అంటే ఇక్కడ ఎంత దారుణం మీకు తెలుసు. విజయనగరం ఇంత గొప్ప ఫ్యామిలీ నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో నేనైతే చూడలే. మొత్తం వేలకు వేల ఎకరాలు ఇవాళ విశాఖపట్నంలో 2000 గజం ఉంటే చార్టర్ ఫ్లైట్లో తిరిగేస్తున్నారు. మరి అంతటి దానం చేసిన కుటుంబాన్ని కూడా అతను కక్షతో మరి ఎలాగా వ్యవహరించాడు అనేది అసలు మానవులే కాదు వాళ్ళు. సో ఆ ప్రభావం అన్ని చోట్ల ఉంటుంది. అది ఒక కులానికో ఒక ప్రాంతానికో సంబంధించింది కాదు. అతను ఎందరినో అలాగా ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళని కూడా అవమానించాడు. అది ఎస్, అదంతా ఇప్పుడు భయపడ్డారు ఇన్నాళ్ళు చెప్పడానికి, ఇప్పుడు చూపెడతారు.
ఢిల్లీతో సత్సంబంధాలు కొనసాగిస్తారు సార్. అంటే ఇప్పుడు మీరు ఎంపీగా ఉండి ఇప్పుడు అసెంబ్లీకి వస్తారు, ఏ రకమైన
ఢిల్లీతో సత్సంబంధాలు లేకపోతే అసలు మన రాష్ట్రాన్ని బాగా చేసుకోలేము. సో కాబట్టి ఢిల్లీతో సత్సంబంధాలు అన్నది చాలా అవసరం. అందులో నాకు ఏదో ఒక క్రైసిస్ ఇంకో ఆపర్చునిటీ నన్ను 4 ఏళ్ళు రాకుండా చేశాడు కాబట్టి అక్కడ కొంచెం స్నేహ సంబంధాలు ఇంప్రూవ్ అయినాయి. మరి అంత ఇంప్రూవ్ అయితే సీట్ ఎందుకు రాలేదని మటుకు అడగొద్దు, దానికి 1.25 లక్ష కారణాలు ఉన్నాయి, ముందే చెప్పేస్తాను.
పెరిగిన చోటుకి 4 ఏళ్ళు దూరంగా ఉండి నరకం, ప్రత్యక్ష నరకం అనుభవించారు.
మా సొంత మా నాన్నమ్మ గారు చనిపోయినా కూడా చనిపోయిన రోజు సంవత్సరీకానికి కూడా రాలేకపోయా.
అప్పుడు ఏమనిపించేది జగన్ వైఖరిని మీకు ఒకసారి తలుచుకొని ఇండివిజువల్గా?
ఇండివిజువల్గా అంటే ఇప్పుడు అప్పుడు నేను నన్ను తీసుకెళ్ళి పోలీసులతో మర్చిపోయా. ఇవాళ నా బెయిల్ వచ్చి, అంటే నన్ను జైల్లో పెట్టిన తర్వాత సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది కదా, అది 3వ వార్షికోత్సవం వల్ల. ఇందాక మా లాయర్ గారు ఫోన్ చేశాడు, నాకు తెలియలే, హ్యాపీ యానివర్సరీ దేనికన్నా నీకు బెయిల్ వచ్చింది దానికని చెప్పాడు ఆయన. సో నా బెయిల్ వచ్చి సరిగ్గా మే 21 వచ్చింది 2021లో, 3 సంవత్సరాలు కంప్లీట్ అయ్యింది. ఆ టార్చర్ ముందు వరకు నేను జగన్లో మార్పు రావాలని కోరుకున్నా. ఆ రోజు మే 14వ తారీఖు రాత్రి నేను చచ్చిపోతానని అనుకున్నా. ముందు తాడు తీశారు, మెడకేసేస్తారనుకున్నా, కాళ్ళు కట్టి కొడత మొదలెట్టారు. ఆ రోజే చనిపోతాను అనుకున్నా. ఆ రోజు నేను అనుకున్నది ఏంటంటే, ఇప్పుడు దాకా వీళ్ళు మార్పు కావాలని కోరుకున్నాం, ఇప్పుడు ఇతన్ని మార్చాలి అని చెప్పి నేను ఏదో మంగమ్మ శపథం లాగా ఒక శపథం అయితే పట్టా. సరే, నా శపథం chandrababu naidu గారు, కళ్యాణ్ గారు అందరూ తీర్చారు. బట్ ఆ రోజు శపథం పట్టా, ఇంకా లాభం లేదురా బాబు, మార్చాలి, వాళ్ళు మార్పు రాదు, మార్చాలి అని అనుకుంటే నన్ను చంపాలనుకున్నాడు, హతమార్చాలనుకున్నాడు, ఇంకెందుకు అని ఆ రోజు నేను అనుకున్నంత మాత్రాన్ని మారేయడానికి కాదు, అలా నాలాగే అందరూ అనుకోబట్టి ఇవాళ ఈ పరిస్థితి వచ్చిందని నేను అనుకుంటున్నాను.